దాని తదుపరి మళ్ళీ ఇదే ప్రధానమంత్రి, ఇదే సదరు ప్రధానమంత్రి ఆయన మాట్లాడుతూ మంగళసూత్రాలు గుంజుకుంటుంది, ఇండ్లు జాగలు గుంజుకుంటుంది, రేపొద్దున మీ అన్ని ఆస్తులు గుంజుకుంటుందని చెప్తా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ కొన్ని వేల లక్షల కోట్ల మంగళసూత్రాలు నిలబడి దేశ పౌరులు ఎదగడానికి సహకరించింది. వేల లక్షల ఇండ్లు కట్టి భారతదేశంలో ఇల్లు లేనటువంటి వాళ్ళని చేయాలనే ఆలోచనతో కార్యక్రమం తీసుకుంది తప్ప కాంగ్రెస్ పార్టీగా మంగళసూత్రాలను తెంచే పని, కుల మతాల పేరు మీద వైషమ్యాలు సృష్టించే పని ఎన్నడూ కూడా చేయలే. ఇది దేశ జనం గమనించాలని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇలా హనుమాన్ చాలీసా కూడా చదవరి అని చెప్తా ఉన్నాడు. ఇటువంటి ఒక దౌర్భాగ్యపు ప్రధానమంత్రి. ఈరోజు నరేంద్ర మోడీ గారు అడుగుతా ఉన్నాం,
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
50 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన సమయంలో ఈ దేశంలో జరిగిన గుళ్ళ నిర్మాణ సంఖ్య ఎంత? 10 ఏళ్లలో మీరు చేసినటువంటి గుళ్ళ నిర్మాణం సంఖ్యతో చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నాం. మొత్తం అన్నం ఉడికిందా చూడాల్సిన అవసరం లే. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించే భారతీయ జనతా పార్టీ నాయకులకు సవాల్ చేస్తూ ఉన్నాం. అంతెందుకు, 10 సంవత్సరాల్లో దేవాలయాల అభివృద్ధికి ఉన్నటువంటి ప్రసాద్ స్కీమ్ కింద హిందువులము హిందువుల ఛాంపియన్లు అని చెప్పుకునే నలుగురు తెలంగాణ పార్లమెంట్ సభ్యులు ప్రసాద్ స్కీమ్ కింద వేములవాడ రాజన్నకో, కొండగట్టు అంజన్నకో, ధరంపూర్ లక్ష్మీ నరసింహస్వామికో, యాదవరెడ్డి లక్ష్మీ నరసింహస్వామికో, కాళేశ్వరం ముక్తేశ్వర స్వామికో తీసుకు ఒక అలంపూర్కి ఏదో, ఒక రామప్పకి ఏదో ఇట్లా ఇచ్చిన మాట ఇచ్చిన చెప్పుకోవడం ఎందుకే లేదు. ఆ శాఖ ఈ రాష్ట్ర మంత్రి దగ్గరనే ఉంది కదా, కిషన్ రెడ్డి దగ్గర. అంటే ఎన్నికల సందర్భంలో మతపరమైన వైషమ్యాలు సృష్టించాలి, ఎన్నికల సందర్భంలో ఎస్సీ ఎస్టీ బీసీలను దెబ్బకొట్టాలి అనే ఆలోచనతో కొనసాగుతోంది. నేను తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులను కోరుతా ఉన్నా, మన రిజర్వేషన్లు కాపాడుకోవడానికి ఒక మంత్రి గారిని చెప్పొద్దు కావచ్చు, బిడ్డ ఎవడన్నా రిజర్వేషన్లను ముట్టుకుంటే మారి మసైపోతారు, జాగ్రత్త అని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ నాయకులను ఊర్లల్లో దళిత సంఘాలు కావచ్చు, బీసీ సంఘాలు, కుల సంఘాలు ఆనాడు తెలంగాణ కోసం ఏ విధంగా జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడ్డామో ఇవాళ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు ఐక్యం కండి. ఒకవేళ పొరపాటున ఒక్క సీటు గెలిచినా రేపు రిజర్వేషన్లకు వ్యతిరేకంగానే పనిచేస్తారు తప్ప రిజర్వేషన్లను కాపాడాలని ప్రయత్నం చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు అనే మాట మనం చేస్తా ఉన్నాం. దానికి ఒక నేనేదో కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మాట్లాడుతుంది కాదు. మండల కమిషన్ను రిజర్వేషన్లకు నష్టం కలిగే విధంగా కమండల్ కమిషన్ తెచ్చిర, కమండలం యాత్ర చేపట్టిరా లేదా? ఇది చరిత్ర కాదా? మొన్నటికి మొన్న రాహుల్ గాంధీ గారు కులగణ సర్వే జరగాలంటే సుప్రీంకోర్టులో దానికి వ్యతిరేకంగా అఫిడవిట్ దాఖలు చేసిన మాట వాస్తవం కాదా? భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు, కుల గణన సర్వే జరిగితే దేశంలో అశాంతి వ్యాప్తి చెందుతుంది.